న్యూస్ విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపికపై టీడీపీ కసరత్తు మొదలుపెట్టింది. ఇందుకోసం ఉమ్మడి విశాఖ జిల్లా ఎమ్మెల్యేలతో టీడీపీ అధినేత ఏపీ సీఎం చంద్రబాబు సమావేశమయ్యారు. ఈ సమావేశానికి కూటమి పార్టీల ఎమ్మెల్యేలు హాజరయ్యారు. ఈ సాయంత్రానికి కూటమి తరపున పోటీ చేయబోయే అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. వైసీపీ తరపున మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ బరిలో ఉన్నారు. టీడీపీ తరపున పీలా గోవింద్, గండి బాబ్జీ సహా పలువురు నేతల పేర్లు ఇందుకోసం పరిశీలిస్తున్నట్టుగా సమాచారం. సో దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ ప్రస్తుతం లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, ఎంతవరకు వచ్చింది కసరత్తు? చాలా సీరియస్ గానే మొత్తం అన్ని కూడా చూసుకుంటూ వచ్చారు, క్యాలిక్యులేషన్స్ అన్ని కూడా చూస్తున్నారు. సో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపికకు సంబంధించిన కసరత్తు ఎంతవరకు వచ్చింది?
ఖచ్చితంగా చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అంశం కూడా, ఎందుకంటే చాలా అత్యధిక మెజారిటీతో కూటమి రీసెంట్గా జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో గెలిచింది. కానీ ఇదే సమయంలో వైసీపీకి మెజారిటీ ఉన్న ప్రాంతంలో ఇది ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇంత భారీ మెజారిటీతో రాష్ట్రంలో అధికారంకి వచ్చిన పార్టీ ఇప్పుడు మళ్ళీ దీన్ని కోల్పోతే అది నెగటివ్ సంకేతాలు వెళ్తాయన్న ఖచ్చితమైన పొలిటికల్ ఈక్వేషన్స్ అయితే ఉంటాయి. కాబట్టి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో పోకుండా ఉండాలన్నది తెలుగుదేశం పార్టీ లక్ష్యంగా కనిపిస్తుంది. అందుకే చాలా తీవ్రమైన కసరత్తు చేస్తుంది. ఎందుకంటే అక్కడ వైసీపీకి మొత్తం అక్కడ ఉన్న స్థానిక సంస్థల అభ్యర్థులు ఎనిమిది వందల పదిహేను అయితే అందులో తెలుగుదేశం పార్టీకి కేవలం రెండు వందల ఇరవై మంది మాత్రమే ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆరు వందల మంది ఉన్నారు. సో ఖచ్చితంగా వై రెగ్యులర్గా సాధారణంగా ఆ పార్టీ వాళ్ళే ఆ పార్టీకి ఓటేస్తే మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తుంది. కానీ ఈ పరిస్థితుల్లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే బలమైన అభ్యర్థిగా భావించి బొత్స సత్యనారాయణ క్యాండిడేట్గా పెట్టింది కాబట్టి ఆయన విజయం సాధిస్తే మళ్ళీ రాష్ట్రం అంతా కొత్త ఖచ్చితంగా డిస్కషన్ జరిగే అవకాశం ఉంటుంది. సో ఆ డిస్కషన్కి అవకాశం ఇవ్వకూడదు అన్నది తెలుగుదేశం పార్టీ కావచ్చు, కూటమి పార్టీలు భావిస్తున్నాయి. దీంతోనే చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. అయితే అభ్యర్థి ఎంపిక విషయం చాలా క్రూషియల్ ఇక్కడ, ఎందుకంటే మెజారిటీ సభ్యులు వైసీపీకి అనుకూలంగా ఉన్నారు కాబట్టి ఇక్కడ క్యాస్ట్ డామినేట్ చేసే అవకాశం ఉంటుంది, లేకపోతే లోకల్ ఫీలింగ్ డామినేట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ స్థానికంగా ఉన్న ఓటర్లను ఏది డామినేట్ చేస్తుంది, ఎవరికి ఇవ్వాలన్న దాని మీద చర్చ జరుగుతుంది. ప్రధానంగా అయితే పీలా గోవింద్ అనకాపల్లి నుంచి ఆయన గతంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నారు. కానీ అక్కడ జనసేనకి టికెట్ ఇవ్వడం ద్వారా అక్కడ కొణతాల రామకృష్ణకి జనసేన టికెట్ ఇచ్చింది, ఆయన గెలిచారు. సో అక్కడ త్యాగం చేయాల్సి వచ్చింది పీలా గోవింద్. సో ఇప్పుడు పీలా గోవింద్కి ఇస్తే ఆర్థికంగా కూడా కొంత స్థితిమంతుడు కాబట్టి అతనైతే ఆర్గనైజ్ చేసుకోగలడన్న ఒక ఆలోచన ఇక్కడ పార్టీలో కనిపిస్తుంది. అదే సమయంలో గండి బాబ్జీ, ఎందుకంటే అక్కడ గండి బాబ్జీ కూడా పెందుర్తి నుంచి గతంలో పోటీ చేయాల్సిన నేపథ్యం, కానీ అక్కడి నుంచి విశాఖ సౌత్కు మార్చారు. విశాఖ సౌత్ కూడా జనసేనకి ఇవ్వడంతో ఆయనకి టికెట్ లభించలేదు పోటీ చేయడానికి. సో ఆయన కూడా ఆశిస్తున్నారు. కాకపోతే అక్కడ వెలమ గండి బాబ్జీ వెలమ సామాజిక వర్గానికి సంబంధించిన నేత, వెలమ సామాజిక వర్గానికి ఇప్పటికే అయ్యన్న పాత్రుడు స్థానికంగా స్పీకర్ ఇచ్చారు. అలాగే అచ్చెన్నాయుడు, రామ్మోహన్లకి మంత్రి పదవులు ఉన్నాయి కాబట్టి వెలమ సామాజిక వర్గం కంటే మరొక ఇతర సామాజిక వర్గానికి ఇవ్వాలన్న ఆలోచన తెలుగుదేశం పార్టీ చేస్తుంది. ఇందులో భాగంగానే గవర సామాజిక వర్గానికి సంబంధించిన పీలా గోవింద్ అయితే కొంత మెరుగైన ఫలితాలు రావచ్చేమన్న ఉద్దేశాన్ని అయితే అక్కడ భావం వ్యక్తం చేస్తున్నారు. అయితే అదే సమయంలో కాపు నేత బొత్స సత్యనారాయణ కాబట్టి స్థానికంగా ఉన్న వాళ్ళలో ఎక్కువ మంది ఓటర్లలో కాపు సామాజిక వర్గానికి ఆధిపత్యం ఉంది కాబట్టి కాపు నేతను ఏమన్నా పరిశీలించే అవకాశం ఉందా అన్న దృష్టి కూడా ఆలోచిస్తోంది. మరి కాసేపట్లోనే ఈ కసరత్తు పూర్తి కాబోతుంది. పీలా గోవిందనే ఎక్కువ అభ్యర్థిగా ప్రకటించే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Over to studio.
Right, thank you so much Eshwar details అందించినందుకు.